హాయ్ బంగారమ్స్, ఈరోజు మన ఇంట్లో మొక్కలు చూద్దాం పదండి. మొక్కలంటే పెద్దగా మొక్కలేమీ కాదండి, అంటే కాస్త ఇంట్రెస్ట్ కూడా తగ్గింది చెయ్యలేక. చూడండి, పపాయ తినేసి ఆ గింజలు పడేస్తే చిన్న గింజతో ఎంత మంచి మొక్క వచ్చిందో, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇదైతే మాత్రం మందార కొన్నదేనండి, 1 ఇయర్ అవుతుంది. మంచి కలరు ఎంచి కొన్నానమాట. దేవుని కోసం ఏదో కొద్దిగా కోస్తాను కానీ నాకు చెట్టుకు ఉంటేనే ఇష్టమండి పువ్వులు. దారంట వెళ్ళే వాళ్ళందరూ కోసుకుంటారు. మా వాళ్ళు చూడండి పెద్ద పని చేస్తున్నారు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లంలాగా జాంచెట్టు అయితే అంత ఉంది కానీ ఎక్కడో ఉన్నాయండి పళ్ళు. పళ్ళు అయితే చాలా ఉన్నాయి, చిన్న పళ్ళు కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. జాంకాయలు తెంపడానికి అంకుల్ గారు చూడండి భలే సెట్ చేశారు కదా బాటిల్. తెంపడం మాత్రం భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చూడండి, I I I I ఆ కన్నంలోకి ఆ కాయను పంపించి టప్పని లాగాలన్నమాట. చూడండి, చిన్నవే కానీ భలే టేస్ట్గా ఉంటాయండి. ఇంకొక కాయను తెంపుతున్నారు చూడండి. అసలైతే ఇది నేను 1 మినిట్ రీలే పెడదాం అనుకున్నానండి, కానీ జాంకాయలు తెంపడం అది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించి కాస్త పెద్ద వీడియోయే పెడుతున్నాను చూడండి. చిన్న కన్నం పెట్టారండి బాటిల్కి, ఆ కన్నంలోకి ఆ కాయను పెట్టడమే పెద్ద టాస్క్ అన్నమాట. తర్వాత లాగేయాలండి. మా చిన్నప్పుడైతే ఇంత సింగినాదం, జాంకాయలు కొనుక్కోవడం అలాంటివి ఏమీ లేవండి. చెట్టు కనబడితే చాలు చెట్టు ఎక్కిపోవడం, కోసేసుకోవడం, ఫ్రెండ్స్తో కలిపి శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ తినడం. మా మహేష్ బాబు చూడండి నల్ల కళ్ళద్దాలు ఎలా పెట్టాడో, సోకనుకున్నారు ఎండ తాగకుండా అట. చూడండి ఎన్ని తెలివితేటలో వాడికి. మా ఎదురుగా మోనికా వాళ్ళు ఉండేవారు కదా, ఆ బుడ్డోడికైతే జాంకాయలు అంటే ఎంత ఇష్టమోనండి, చాలా ఇష్టంగా తినేవాడు. ఈ రోజంతా ఆ బాబునే తలుచుకున్నాను. ఆ తెల్ల గోడ ఉంది చూడండి, ఆ గోడ పక్కన పెద్ద మామిడి తోట అండి. ఆ మామిడి తోట వల్లేనండి పాములు కానీ కొట్టేస్తారటండి, కొట్టేసి అపార్ట్మెంట్స్ లేపేస్తారంట. చూడండి, ఇది మాత్రం పెద్దగా ఉంది కదా జాంకాయ. మేము వచ్చిన కొత్తలో అసలు ఇంత పెద్ద చెట్టు ఉంది కానీ ఒక పిందె కానీ ఒక ఫ్లవర్ కానీ లేదండి. ఏంటిది అసలు ఈ పూస్తుందా అని నాకు డౌట్గా ఉండేది. గూగుల్లో ఒకరోజు సెర్చ్ చేశానండి. అప్పుడు మేకు కొట్టండి ఫ్లవర్ వస్తుంది అంటే నిజమా కదా టెస్ట్ చేద్దామని 2 మేకులు కొట్టానండి. ఒక 1 వీక్లో ఫ్లవర్ వచ్చిందండి నిజం. అప్పటి నుండి పల్లే పల్లండి. కానీ ఎక్కువగా తెంపలేమండి, చాలా హైట్లో ఉంటుంది కదా, కష్టంగా ఉంటుంది. తర్వాత చాలా పిట్టలు ఉంటాయండి, అవి తింటాయిలే అని కాస్త వదిలేస్తాము. చూడండి, ఈ పండు అయితే మాత్రం బాగా పండింది కదా, చాలా స్వీట్గా ఉంటుంది. చూడండి ఎన్ని పళ్ళు వచ్చాయో, అన్నీ మేమే తినేయమండి, పంచుతాను అందరికీ. ఒకప్పుడు ఇవన్నీ తోటలటండి, అందుకనో ఏమోనండి మట్టి మాత్రం చాలా మంచిది, ఏ మొక్క వేసినా భలేగా పెరుగుతుంది.
పుదీనా చూడండి ఎంత ఏపుగా వచ్చేసిందో. అసలు బిర్యానీలోకి చికెన్లోకి కొనమండి, కట్ చేస్తుంటేనే మంచి సువాసన వస్తుంది. కరివేపాకు చూడండి, అప్పటికప్పుడు అలా తెంపేసి పోపులో వేస్తానండి, మంచి సువాసన అండి. అది కూడా ఒక అదృష్టమే అనిపిస్తుంది నాకు. ఇదేమో వాటర్ మిలన్లా ఉందండి, ఫ్లవర్ వచ్చింది, మరి కాయ వచ్చాక చూడాలి. అదే అనుకుంటున్నానండి. వాటర్ మిలన్ తాలూకా సీడ్స్ వేశాను, వచ్చినట్లుంది. ఇదేమో టమాటా. లాస్ట్ ఇయర్ టమాటాలు అసలు కొనలేదండి, మన ఇంట్లోవి అలా సరిపోయాయి. వంకాయ మొక్కలైతే మొక్కకి 2, 3, మేడ మీద ఉండే మొక్కకైతే ఒక్కసారి 20 అలా వస్తాయండి. వారానికి అర కేజీ, కేజీ అలా వస్తాయండి. మాకు అలా సరిపోతుంది. వైజాగ్లో ఉండేంత టేస్ట్ అయితే ఉండవు, కానీ అలా కట్ చేసి ఫ్రెష్గా పోపులో వేసుకుంటే మాకు మాత్రం నచ్చుతుంది. మనం పండించుకుని మనకి ఎంతో తృప్తినిస్తుంది కదా. ఇక్కడ మట్టి చాలా సారవంతమైనదో ఏమో కానీ కలుపు మొక్కలు, గడ్డి ఊరికి ఊరికనే వచ్చేస్తుందండి. దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టంగా అనిపించి కాస్త అశ్రద్ధ పెట్టాను. వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ కాస్త వీటి మీద శ్రద్ధ పెట్టాలండి. బాటిల్స్లో మెంతికూర, కొత్తిమీర వేసుకోవాలి. 1 ఇయర్ బ్యాక్ వేసిన పుదీనా అండి, ఇప్పటికీ కట్ చేయడం, మళ్ళీ ఆ కాడలు దోపేసరికి మళ్ళీ చక్క నీట్గా వచ్చేస్తుంది. మేడ మీద పచ్చిమిరపకాయ మొక్క చూద్దాం పదండి. అంకుల్ గారు ఉదయం వాకింగ్ చేసినప్పుడు శుభ్రంగా తెంపేస్తారండి. లేదంటే ఒక్కసారి 20, ఒక 15 అలా వస్తాయండి. చిన్న కవర్లో కానీ చాలా వస్తాయి. భలే కారంగా ఉంటాయండి. బాబు చూసి సరదా పడిపోతాడు, చిన్న మొక్కకి ఎన్ని కాయలు వచ్చాయమ్మా పచ్చిమిరపకాయలని వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చి చూపిస్తాడు. ఏదైనా వండాను అనుకోండి, మేడ మీద పచ్చిమిరపకాయలతో వండావా అమ్మ ఉప్మా ఎంత బాగుందో అంటాడండి. వాడు అంత సరదా పడిపోతాడు ఈ మొక్కను చూసి. నచ్చిందా మరి నా బుజ్జి గార్డెన్? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ బంగారామ్స్.